హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది జైపూర్ కాటన్లో త్రీ పీస్ డ్రెస్సెస్ ఉన్నాయా రమ్యక్క అని అడుగుతున్నారు. Jaipur cotton three piece dress already two piece తెప్పించినప్పుడే తెప్పించామండి. Two piece set already miss ప్రింట్లు డ్యామేజ్లు వచ్చాయని చెప్పి టూ ఎయిటీ రూపీస్ పెట్టిన పీసెస్ టూ హండ్రెడ్లోనే ఇచ్చాం కదా. ఇప్పుడు త్రీ పీస్ సెట్ ప్రాబ్లం కూడా సేమ్ యాజ్ టీజ్ అండి. యాక్చువల్గా అవి ఇవి సేమ్ తెప్పించామన్నమాట. ఆ రోజే పెడితే ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఆ రోజు మేము వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేను వేసుకుంది త్రీ పీస్ డ్రెస్ అండి, అమరిల్లా. ఇదిగో చూడండి, లెంత్ కూడా చూడండి ఎంత వచ్చిందో. అలాగే మనకి చున్నీ వచ్చేసి టూ సైడ్స్ రాదండి, ఓన్లీ వన్ సైడ్ వస్తుంది అనమాట. One side, only one side చున్నీ వస్తుంది. త్రీ పీస్ డ్రెస్, అలాగే pant top M to double X. Damage ఉండొచ్చు, ఉండకపోవచ్చు. డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి, ఓకేనా? యాక్చువల్గా ఇవి కాస్ట్లీ పీసెస్ సిస్టర్, చెప్పాను కదా నేను. మళ్ళీ ఇక్కడ నుంచి మేము జైపూర్ పంపించాలంటే మాకు పదిహేను రోజులు పడుతుందండి. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా బాగా ఎక్కువైపోతుంది. దానివల్ల చాలా అంటే చాలా చాలా లాస్ట్కి పెట్టేస్తున్నాము, ఓకేనా? మిస్ మేము ఫ్రెష్ ఐటమ్ అనేది తెప్పించామండి. కానీ ఏంటంటే మనకు ప్రాబ్లమ్స్ మిస్ ప్రింట్ డ్యామేజ్ కనిపించేసరికి అది నేను ఫ్రెష్ ఐటమ్ అని చెప్పి నేను కస్టమర్కి సేల్ చేయలేను సిస్టర్. ఎందుకంటే మీకు తెలుసు కదా, మీ Ramya Collections కానీ మీ రమ్య కానీ అలా చేయదు. ఎందుకంటే నేను ఎంత ఫ్రెష్గా తీసుకోవాలనుకుంటానో కస్టమర్కి కూడా అంతే ఫ్రెష్గా పంపించాలని అనుకుంటాను. ఎందుకంటే చెప్పి సేల్ చేస్తాం కానీ చెప్పుకోకుండా అది ఫ్రెష్ ఐటమ్ అయితే మేము పంపించామంటే డ్యామేజ్ లేదు అని చెప్పమంటే అమ్మమండి. వీటిలల్లో డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేం. కానీ ఫిక్స్ అయ్యే తీసుకోండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు తెప్పించాను. బట్ ఏంటంటే వాష్ పడితే ఇప్పుడు నేను వేసుకుంది డబల్ ఎక్స్ఎల్ సిస్టర్, కొంచెం టైట్ అండ్ హ్యాండ్స్ అనేది కొంచెం టైట్గా ఉంది. అందుకనే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ తెప్పించాం కాబట్టి డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు దయచేసి. డబల్ ఎక్స్ఎల్ ఇప్పుడు వేసుకుంటే సరిపోద్ది, బట్ వాష్ పడితే షింక్ అయితే మటుకి సరిపోదండి. ఎందుకంటే ఇది ప్యూర్ జైపూర్ కాటన్ అండి. ప్యూర్ జైపూర్ కాటన్ అంటే అందులో అసలు జీరో పర్సెంట్ సిల్క్ అండి, సిల్క్ అనేది ఉండదు. వాష్ పడితే షింక్ అయితే మళ్ళీ ఇబ్బంది పడిపోతారు. ఉంది చక్కగా లూజ్ ఉంది, పర్ఫెక్ట్గా అంతా బాగానే ఉంది. ఇప్పుడు నేను వేసింది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజే. బట్ ఏంటంటే మళ్ళీ ఒక వాష్ చేసిన తర్వాత మళ్ళీ మీరు యూజ్ చేసుకోలేరు, అందుకు నేను చెప్తున్నాను. ఎందుకంటే తీసుకోండి, ఒకసారి వేసుకొని పక్కన పడేయండి అనమాట నేను చెప్పను. అందుకనే ఉన్నది ఓపెన్తోనే చెప్పేస్తున్నామండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు తెప్పించాము, అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్లే వచ్చాయి. బట్ ఎస్ నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకే తీసుకోండి. ఎం సైజు ఎస్ వాళ్ళకి ఇస్తాను, ఎల్ సైజు ఎం వాళ్ళకి ఇస్తాను. ఆ డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి మనకి ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి ఎల్ వాళ్ళకి ఇస్తాను, డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చి ఎక్స్ఎల్ వాళ్ళకి ఇస్తాను. అంటే ఒక్కొక్క ఇంచు తగ్గించి ఇస్తానండి. ఎస్ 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 నుంచి ఎక్స్ఎల్ వాళ్ళ వరకే బుక్ చేసుకోండి, ఓకేనా సిస్టర్? కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? వెరీ రీజనబుల్ అండి, చాలా లాస్ పెట్టేస్తున్నాము. కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే, మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. చూసారా డ్రెస్ ఎలా ఉందో? చాలా అంటే చాలా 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 బాగున్నాయండి. ఎంత బాగున్నాయి అంటే ఎక్కడైనా మిస్ప్రింట్ డ్యామేజ్ రావచ్చు సిస్టర్, ఎందుకంటే మళ్ళీ అవన్నీ చెక్ చేసి పంపించాలంటే కష్టం కదా. అందుకనే నేను చెప్పేస్తున్నాను అనమాట. చక్కగా చూడండి, పర్ఫెక్ట్ మెజర్మెంట్లు అండి. చూడండి చక్కగా అంబరిల్లా డ్రెస్ జైపూర్ కాటన్. ఇక చూడండి అంబరిల్లా డ్రెస్ వస్తుంది. నెక్ ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్ గా ఇచ్చారండి. అలాగే పాయింట్ మనకి వన్ సైడ్ చున్నీ వస్తుంది, టూ సైడ్స్ అయితే రాదు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, వన్ సైడే వస్తుందండి చున్నీ వచ్చేసి. ఆ వీడియో వచ్చేసి మట్టుకి రేపు మార్నింగ్ అప్లోడ్ అవుతుంది, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. కలెక్షన్ మట్టుకి just only one fifty pieces మాత్రమే ఉన్నాయండి. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా తీసేసుకొని అద్దరిపోయే మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు అండి నిజంగా. ఎందుకంటే నేను అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, అంటే మీకు డబల్ ఎక్స్ఎల్ వరకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వాటిలలో మటుకు ఎక్కువ నాకైతే కనిపించలేదు సిస్టర్. ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ తీసుకున్న తర్వాత రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. దయచేసి మీకు నచ్చితేనే బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే, మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. డ్రెస్ అయితే మట్టి సూపర్ హైలైట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇగో చూసారా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అండి డ్రెస్సెస్ వచ్చేసి. చూసారా చూసారు కదా ఎంత సూపర్ అంటే సూపర్ అండి. ప్యూర్ కాటన్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. బట్ ఏంటంటే మనకి నేను అన్ని చెక్ చేసి డ్యామేజ్ వచ్చి తీసి పక్కన పెట్టి మళ్ళీ ఫ్రెష్ ఐటమ్ కూడా పక్కన పెట్టవచ్చు సిస్టర్. అంత టైం అనేది ఉండదండి. అన్నీ ఓపెన్ చేసి చెక్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది అనమాట. అందుకనే మొన్న ఎలా పెట్టానో ఈరోజు కూడా అలాగే పెడుతున్నాను. టూ పీస్ డ్రెస్ ఒక్క పీస్ కూడా నా దగ్గర లేదండి, అన్నీ వెళ్ళిపోయినాయి. కస్టమర్స్ అయితే మటుకు అద్దరిపోయే రెస్పాన్స్ ఇచ్చారనమాట. అసలు వెళ్ళిన తర్వాత కూడా డ్యామేజ్లు అసలు రాలేదు సిస్టర్, చాలా హ్యాపీగా ఉంది, ఇంకా ఉన్నాయి అని కూడా అడిగారు. ఇవైతే చాలా లాస్ట్ పెట్టేస్తున్నాం సిస్టర్. వెళ్ళిన వాళ్ళ మట్టుకి అద్దరిపోయే సూపర్ లక్ అని చెప్తానండి నేను. కేవలం మూడు వందల ఎనభై రూపాయల్లో జైపూర్ ప్యూర్ కాటన్ అనేది అస్సలు మీకు దొరకనే దొరకదండి. చెప్పాను కదా, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువ తీసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పీస్ని ఎక్కువ రేటు అమ్మేసుకోండి, ఎక్కువ రేట్ అమ్మేసుకోండి. ఏదైనా డ్యామేజ్ వస్తే తక్కువ రేట్ పెట్టేసుకోండి. చక్కగా మీకు మంచి మార్జిన్ అనేది మిగులుతుందండి. క్వాలిటీ మటుకి సూపర్ అంటే super. Pure cotton, pure cotton అంటే ఎక్సలెంట్గా ఉంది. నెక్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే వచ్చింది. సేల్ చేసుకునే వాళ్ళైతే ఏ సైజ్ తీసుకున్నా నో ప్రాబ్లం సిస్టర్, ఎందుకంటే వచ్చి తీసుకుంటారు కాబట్టి ఏ సైజ్ అని తీసేసుకుంటారు. నేను నా దగ్గర బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళ మట్టుకి, అంటే ఇంట్లో వేసుకునే వాళ్ళ మట్టుకి ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి, ఓకేనా. మళ్ళీ వాష్ పడితే షింక్ అయితే ఇబ్బంది పడతారు అని చెప్పేసి నేను ఆ సైజే చెప్తాను. కేవలం మూడు వందల ఎనభై రూపాయలు. స్టాక్ అయితే నూట యాభై పీసులు రెడీగా ఉన్నాయి. సేల్ చేసే వాళ్ళు కూడా రెడీగా ఉండండి. మీకు రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ అవుతుంది sister. Bye sister, take care.